హాయ్ ఫ్రెండ్స్, నేను మీ డేవిడ్ సార్. త్వరలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం స్థానిక ఎన్నికలకు నోటిఫికేషన్ జారీ చేయబోతుంది. అయితే ఈసారి మీ గ్రామంలో గ్రామ పంచాయతీ పీఠం ఎక్కేది ఎవరు? అది నీవే ఎందుకు కాకూడదు? ఒక చదువుకున్నటువంటి యువకుడు ఆ పీఠం పైన ఎందుకు కూర్చోకూడదు? రాజకీయ నాయకుల చేతులలో, రాజకీయ నాయకుల యొక్క వాగ్దానాలలో నలిగిపోయింది చాలు. ఒక్కసారి ఆలోచించు. చదువుకున్నటువంటి యువకుడు గ్రామానికి సేవ చేయాలి అనేటటువంటి తపన కలిగినటువంటి యువకుడిని, యువతిని గ్రామ పంచాయతీ పీఠం పైన కూర్చోబెడితే చరిత్రలో ఒక వెలుగు వెలిగేలాగా మన గ్రామము అనేటటువంటిది ఉంటుంది. ఇప్పటి వరకు మన గ్రామము అంధకారంలో ఉన్నది చాలు. ఇప్పటి నుంచైనా సరే మన గ్రామాన్ని అభివృద్ధి చేసుకోవాలి అనేటటువంటి లక్ష్యంతో ముందుకు కదలండి. యువతి యువకులు అందరూ చైతన్యవంతము కండి. నీవు నిలబడు, లేదు అనంటే నీలాంటి ఆలోచనలు కలిగినటువంటి వ్యక్తికి సపోర్ట్ చేసి చేసి ఒక యూనిట్ యూనిట్గా ఏర్పడి ఒక అభ్యర్థిని అభ్యర్థిని రంగంలో రంగంలో దించండి. అతని ద్వారా అతని ద్వారా గ్రామాన్ని గ్రామాన్ని చైతన్యవంతం చైతన్యవంతం చేయండి. గ్రామాన్ని గ్రామాన్ని అభివృద్ధి వైపుకొని వెళ్ళండి వెళ్ళండి. చాలా కష్ట చాలా కష్టపడ్డారు. ఉద్యోగాల ఉద్యోగాల పోరాటం పోరాటం చేశారు. కోచింగ్ సెంటర్ కోచింగ్ సెంటర్ తిరిగారు తిరిగారు లైబ్రరీ లైబ్రరీలో కూర్చొని కూర్చొని కళ్ళు కాయలు కాయలు కాసే విధంగా చదివారు చదివారు. కానీ కానీ అనుకున్న అనుకున్న పరిస్థితుల పరిస్థితులలో కొంతమందికి కొంతమందికి ఉద్యోగాలు వచ్చాయి, కొంతమందికి కొంతమందికి రాలేదు. ఒకసారి గవర్నమెంట్ గవర్నమెంట్ అవకాశం ఇస్తుంది. నీవే నీవే కూర్చోవాలని కూర్చోవాలని ఆలోచిస్తూ ఆలోచిస్తుంది. అవకాశం మళ్ళీ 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 రాదు. రాజకీయ రాజకీయ గ్రామానికి గ్రామానికి సేవ చేయడం అనేది ఒక సర్పంచ్ సర్పంచ్గా ఎన్నికైన గ్రామానికి గ్రామానికి సేవ చేయడం అనేటువంటిది మన భారత రాజ్యాంగం రాజ్యాంగం ఇచ్చినటువంటి అద్భుతమైన అద్భుతమైన అవకాశం అవకాశం అవకాశాన్ని అవకాశాన్ని ఉపయోగించుకోండి. మంచి మంచి ఆలోచన కలిగిన వ్యక్తిని రంగంలో రంగంలో దించండి, లేదా లేదా నీవే రంగంలోకి దిగు. చట్టాలు చట్టాలు నీకు తెలుసు, రాజ్యాంగం రాజ్యాంగం నీకు తెలుసు, ప్రజల యొక్క ప్రజల యొక్క బాధ నీకు తెలుసు నీకు తెలుసు. నీవు ఆలోచించకపోతే మళ్ళా మళ్ళా ఐదు సంవత్సరాల వరకు అంధకార అంధకారం గ్రామం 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 మరి ఐదు మరి ఐదు సంవత్సరాల గ్రామం గ్రామం అంధకారం అంధకారంలోకి వెళుతుందంటే దానికి దానికి కారణం కారణమవుతావా? గ్రామాన్ని గ్రామాన్ని వెలుగులోకి వెళ్ళడానికి వెళ్ళడానికి కారణమవుతావా? యువత యువత మేలుకో మేలుకో. మంచి వ్యక్తి మంచి వ్యక్తిని ఎన్నుకొనడానికి అడిగే అడిగే ముందుకు ముందుకు అడిగే అడిగే మంచి ఆలోచన ఆలోచనలు కలిగిన చైతన్యవంతం చైతన్యవంతం కండి. ఒక వ్యక్తిని ఒక వ్యక్తిని గెలిపించండి. ముందుకు సాగ ముందుకు సాగ.